అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తుండటంతో జనానికి దగ్గరయ్యే ఏ ఒక్క అవకాశాన్ని రాజకీయ పార్టీలు వదులుకోవట్లేదు. ఏదో ఒక రకంగా ఓట్లు కొల్లగొట్టేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. ఈ క్రమంలో పండుగలు రాజకీయం రంగు పులుపుకుంటున్నాయి. త్వరలో వినాయక చవితి ఉండటంతో అన్ని పార్టీల లీడర్లు మండపాల నిర్వాహకులతో టచ్లోకి వెళ్తున్నారు. దాతలు చందాల కోసం తిరగాల్సిన పని లేదని, విగ్రహంతో పాటు ఉత్సవాల ఖర్చు తామే భరిస్తామంటూ హామీ ఇస్తున్నారు. ప్రతి గల్లీలో విగ్రహం పెట్టేలా ప్లాన్ చేస్తున్నారు. ఒక్కో మండపానికి యాభై వేల నుంచి అరవై వేల వరకు స్పాన్సర్స్ చేస్తామని ఆఫర్లు ఇస్తున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
వినాయక చవితికి ప్రధానంగా విగ్రహాలను ప్రతిష్ఠించడం కోసం వా ఊరు వాడ కాకుండా పల్లెల్లో కూడా ప్రధానంగా అంటే పిల్లలు పెద్దలు కాకుండా అందరూ కూడా పెట్టడానికి అయితే సంసిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా దాదాపుగా ఈసారి అయితే రెండు వేల విగ్రహాలకు పైచిలుకు పెట్టేందుకైతే సిద్ధపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పద్దెనిమిదో తారీఖు చవితి సందర్భంగా విగ్రహాలు పెట్టడం కోసం అయితే ఇప్పటికే ఆర్డర్లు కూడా తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. జిల్లా వ్యాప్తంగా కూడా వ్యాపారులు అయితే అంటే విగ్రహాలను తయారు చేయడం కోసం అయితే సంసిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికే ఏదైతే అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో విగ్రహాల తయారీ కూడా ఎక్కువగా పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అటు ఏదైతే రాజకీయ నాయకులు కూడా ఈ విగ్రహాలను కొని ఆ గ్రామాల్లో పెట్టేందుకు తమ ప్రతిభను చూసే చూపేందుకు అయితే సమాయత్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఖమ్మం జిల్లాలో దాదాపుగా మీరు చూస్తున్నారు విగ్రహాల దాదాపుగా అంటే తయారు చేయడం కూడా పూర్తిగా అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఏదైతే సెప్టెంబర్ ఇంకా వారం ముందు అయితే విగ్రహాల కొనుగోలుకైతే సమాయత్తం కావాల్సిన పరిస్థితి, కానీ ఏదైతే ఆగస్టు మొదటి వారం నుంచే కూడా ఇప్పటికే విగ్రహాలు అయితే కొను కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే తమకు ఏదైతే కావాల్సిన రూపాల్లో అయితే విగ్రహాలను అయితే ఏర్పాటు చేసుకుంటున్నారో ప్రధానంగా ముందుగా ఆర్డర్లు ఇచ్చి అయితే ఈ విగ్రహాలని తయారు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే మరో పద్దెనిమిదో ఈ నెల పద్దెనిమిదో తారీఖు నవ నవరాత్రి సందర్భంగా విగ్రహాలను ఏర్పాటు చేయడం కోసం అయితే ఊరు వాడ గ్రామాలకు సంబంధించిన విద్యార్థులు అదేవిధంగా పిల్లలు అయితే ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. ఈసారి ఏదైతే ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో అటు రాజకీయ నాయకులు కూడా ఎక్కువగా ఈ విగ్రహాలను పెట్టి తమ అంటే ప్రాబల్యాన్ని పెంచుకోవడం కోసం అయితే సమాయత్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన పార్టీల నాయకులందరూ కూడా ఈ విగ్రహాలను పెట్టడం కోసం అయితే ఇప్పటికే ఆర్డర్లు ఇచ్చి కూడా తెప్పిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా దాదాపుగా చూసుకుంటే ఏదైతే ఎనిమిది అడుగులు నాలుగు అడుగుల నుంచి పదిహేను అడుగుల లోపు ఉన్న విగ్రహాలకైతే ఎక్కువగా డిమాండ్ కనిపిస్తుంది. ప్రధానంగా పదిహేను వేల రూపాయల లోపు ఉన్న విగ్రహాలకైతే ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి వివిధ అంటే విగ్రహాల తయారీదారులందరూ కూడా ఈ విగ్రహాలను అంటే పూర్తిగా తయారు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కువ మొత్తంలో అంటే ఎక్కువ హైట్లో ఉన్న విగ్రహాలను కొనుగోలు చేయడం కోసం అటు విజయవాడ, హైదరాబాద్ లాంటి అంటే తయారీదారులను అయితే ఆశ్రయిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడికి ఇప్పటికే దాదాపుగా పదిహేను అడుగుల పై చిలుకుంటే మాత్రం ఖచ్చితంగా హైదరాబాద్ నుంచి తెప్పించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ప్రతి మండపంలో తమ ప్రాబల్యాన్ని కలుపు అంటే చూపించుకోవడం కోసం అయితే ప్రతి మండపాన్ని కూడా యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇప్పటికే కొన్ని పార్టీ నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రాజకీయ అంటే రాజకీయంగా తన్ని ఇక్కడ వచ్చే జనాలని వాళ్ళందరినీ కూడా తమ వైపు మళ్లించుకోవడం కోసం అయితే ఈ ఈసారి అయితే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే కొంతమంది అంటే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అంటే విగ్రహ తయారీదారులందరూ కూడా ఈసారి కొంత ఆశ పెట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కొంతమంది తయారీదారులు మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు ఈసారి ఏ విధంగా వ్యాపారం ఉంది అనే విషయాన్ని వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. దాదాపుగా ఇప్పటికే మీరు ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు, ఈసారి ఏ విధంగా ఉంది?
వీళ్ళు రాజస్థాన్ వాళ్ళు సార్, ఇది వాళ్ళ కింద మేము తెలుగు వాళ్ళం ఎగ్జిక్యూటివ్ చేస్తున్నాం. అయితే ఎవ్రీ ఇయర్ ఒక పదిహేను రోజులు పది రోజుల ముందే స్టార్ట్ అవుతుంది. ఈసారి ఏంటంటే వన్ మంత్ ముందే బుక్ అయినాయి సార్. ఎయిటీ పర్సెంట్ అయిపోయాయి. ఖమ్మం మొత్తం మీద ఒక రెండు వేల విగ్రహాలు సేల్స్ అవుతాయి. ఇప్పుడు భారీ ఎత్తున దిగాయి, అయినా ఫ్లోటింగ్ బాగానే ఉంది, సేల్స్ అవుతున్నాయి సార్. ఒక ఎయిటీ పర్సెంట్ అయిపోయినాయి.
అంటే మొత్తంగా దాదాపుగా అంటే ఏ విగ్రహాలు ఎక్కువగా కొనుగోలు చేసే అవకాశం ఉంది ఎక్కువ హైట్కి సంబంధించి?
మీడియం సైజ్ మీడియం సైజ్ అండి. ఒక పదిహేను వేల రూపాయలు అయ్యి ఎనిమిది అడుగులు తొమ్మిది అడుగులు అయితే ఏమంటే సేల్స్ అవుతున్నాయి. కొద్దిగా భారీ ఎత్తున విగ్రహాలు హైదరాబాదు, వరంగల్ అటు దొరుకుతున్నాయండి.
అంటే ఇప్పుడు గతంతో పోల్చుకుంటే ఈసారి కూడా ఎలక్షన్లు వచ్చే అవకాశం ఉంది కదా, ఇప్పుడు వ్యాపారం ఏమైనా పెరిగిందా?
ఇప్పుడు ఎక్కువ పోతున్నాయి, వ్యాపారం పెరిగిందండి. ఎవ్రీ ఇయర్ రెండు వేలు విగ్రహాలు పోతున్నాయి. ఇప్పుడు మూడు వేలు విగ్రహాలు బయట దిగినా సేల్స్ అవుతున్నాయి. అవి కూడా బయట నుంచి ఆర్డర్లు తీసుకొచ్చి వేరే వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, సేల్స్ అవుతున్నాయి సార్ వాళ్ళే కూడా.
అంటే దాదాపుగా ఈ విగ్రహాలకు సంబంధించి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వ్యాపారస్తులు తెలుగు రాకపోవడంతో వీటికి రాజస్థాన్ అటువంటి నుంచి వచ్చిన వ్యాపారులందరూ కూడా ఇక్కడ కొంతమందిని అంటే ఏదైతే ఇక్కడ స్థానికులను అయితే ఏర్పాటు చేసుకొని అయితే వ్యాపారం సాగిస్తున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఈ విగ్రహాలకు ఎక్కువగా డిమాండ్ ఉన్న నేపథ్యంలోనే ఈసారి మాత్రం భారీగా వివిధ ప్రాంతాల నుంచి కూడా ఖమ్మం జిల్లాకు అయితే విగ్రహాలు తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికే ఏదైతే విగ్రహాలు పెట్టడం కోసం కొంతమంది అంటే పిల్లలు కూడా సమాయత్తమవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పుడు అంటే మీరు చెప్పండి, దాదాపుగా ఇప్పటికే వరకు మీకు ఎన్ని విగ్రహ అంటే విగ్రహాల కోసం వచ్చారు కదా, ఏ విధంగా ఉంది
మంచిగా ఉంది విగ్రహాలన్నీ. సేల్స్ కూడా తక్కువ తక్కువ రేట్లోనే వస్తున్నాయి బాగానే.
రేట్? అంటే గతంతో పోల్చుకుంటే ఈసారి రేట్లు ఏ విధంగా ఉన్నాయి?
ఈ ఈసారి రేట్లు తక్కువ ఉన్నాయి, విగ్రహాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి రేట్లు తక్కువ ఉన్నాయి. చాలామంది రోటరీ నగర్ దగ్గరికి వస్తారు, ఇక్కడే వస్తారు చాలామంది. రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి.
అంటే పది ముందు రోజే అంటే ఎప్పుడైతే మనకైతే జూన్ అంటే ఫస్ట్ ఒక వారం ముందు నుంచే బుక్ చేసుకోవాలి, అట్లాంటిది ఈసారి ఒక ముందు ఒక నెల ముందు నుంచే బుక్ చేసుకుంటున్నారుగా, ఎట్లుంది?
చాలా విగ్రహాలు ఉన్నాయి కాబట్టి ఎమ్మటే సేల్ అవుతున్నాయి కాబట్టి ఎమ్మటే చాలామంది వేరే వేరే ఊళ్ళ నుంచి కూడా వస్తారు చాలామంది. ఎమ్మటే సేల్ అవుతుంది, తక్కువ రేట్లో కూడా వస్తున్నాయి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఖమ్మం నుంచే బొక్కలగడ్డ.
మొక్కలగడ్డ నుంచి వచ్చారు. అంటే ఎట్లా ఏమని చెప్తున్నారు?
ఏమని చెప్తారంటే బొమ్మలు బాగున్నాయి ఇక్కడ, అంటే రేటు కూడా తక్కువ ఉందని అన్న ప్రతి సంవత్సరం ఇక్కడే తీసుకుంటాం మేము బొమ్మలు అన్నోళ్ళ దగ్గరే. అయితే ఇక అన్న దగ్గర నుంచి వేరే వాళ్ళు కొనలేక ఇక్కడ వచ్చి కొనుక్కొని పోతున్నాం మేము.
అంటే మీరు చెప్పండి, అంటే మీరు అంటే ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తున్నా అంటున్నారు కదా, అంటే పోయినసారికి ఈసారికి రేట్లు ఏ విధంగా ఉన్నాయంటారు?
అంటే ఇప్పుడు అడుగడుగుకి ఒక రేటు ఉంది సార్. ఆ రేటు ప్రకారం ఇప్పుడు ఏడు అడుగులకి ఇంత రేటు, తొమ్మిది అడుగులకి ఇంత రేటు, పది అడుగులకి ఇంత రేటు పెట్టారు. పోయినసారి వచ్చేసి బొమ్మ వచ్చేసి పద్దెనిమిది వేలు అట్లుంది. ఈసారి తొమ్మిది అడుగులు వచ్చేసి ఇరవై వేలు అడుగు ఇరవై వేలు చెప్తున్నారు. అంటే బొమ్మలు కూడా చూస్తే బాగున్నాయి, బాగున్నాయి బొమ్మలు కూడా మంచిగా చేశారు.
అంటే ముందస్తుగా వచ్చి బుక్ చేసుకుంటున్నారు కదా మీకు.
అంటే మేము పది రోజులు వచ్చి ముందు బుక్ చేసాం సార్ బొమ్మ.
బొమ్మలు ఇప్పుడు ఎక్కడా దొరకట్లేదు, చాలా బొమ్మలన్నీ బుక్ అయిపోయినాయి. ఇప్పుడు ఉన్న బొమ్మలు ఇప్పుడు ఇక్కడ ఉన్న బొమ్మలన్నీ బుక్ అయిపోయినాయి. ఒకటే బొమ్మ ఉంది, ఆ బొమ్మ కూడా బుక్ చేస్తే ఇరవై వేలు చెప్పారు మాకు. బొమ్మ కూడా మంచిగా ఉంది, మాకు మంచి రీజన్ రేటే చెప్పారు. ఎప్పుడు మీ ప్రతి సంవత్సరం ఇడికి వస్తాం కాబట్టి చాలా తక్కువ రేటు చెప్పారు మాకు.
ఓకే, అంటే దాదాపుగా చూసుకుంటే ఏదైతే ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలోనే ఇటు ఏదైతే రాజకీయ నాయకులు కూడా ఇటు విగ్రహాలను ఏదైతే నవరాత్రిని తమకు క్యాచ్ చేసుకునే విషయంలో మాత్రం కొంత ముందస్తుగా ఉన్నారు. ఇప్పటికే ఏదైతే కొంత రాజకీయ పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రధాన నాయకుడు ప్రతి మండపానికి కూడా యాభై వేలు ఇస్తా అని చెప్పేసి ఇప్పటికే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే ఖమ్మం జిల్లాకు సంబంధించి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే మండపాలకు సంబంధించిన పర్మిషన్లు కావచ్చు, అదేవిధంగా ఏదైతే విద్యుత్ కనెక్షన్లకు సంబంధించిన పర్మిషన్లు కూడా ఏదైతే పువ్వాడ ఫౌండేషన్ ద్వారా ఇప్పటికే ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా కూడా ఈ సంవత్సరం కూడా వారైతే పర్మిషన్లు ఇవ్వడానికి అయితే సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఇంకా ప్రధాన పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా తమ మండపాల్లో తమ ప్రాబల్యాన్ని కల్ప అంటే పెంచుకోవడం కోసం అయితే మండపాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపుగా రెండు వేల గత సంవత్సరం పోల్చుకుంటే ఈసారి మాత్రం రెండు వేల పైచిలకు విగ్రహాలు పెట్టడానికి అయితే సమాయత్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే పద్దెనిమిదో తారీఖు పద్దెనిమిదో తారీఖు ఖచ్చితంగా తమ అంటే స్టేజీలోకి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం ఇప్పటికే స్టేజీ నిర్మాణం కూడా చేపడుతున్నారు. వారందరికీ కూడా కొంత అంటే రాజకీయ నాయకులు కూడా ఎటువంటి ఖర్చులు లేకుండా అంత బాధ్యత మేమే తీసుకుంటామని చెప్పేసి అటు విగ్రహ కమిటీలకు కూడా ఉత్సాహ కమిటీలకు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు కూడా ఈసారి మాత్రం గణేష్ ఉత్సవాల్లో మాత్రం తమ ప్రాబల్యాన్ని కల్ప అంటే పెంచుకోవడం కోసం అయితే కొంత సమాయత్తమవుతున్న పరిస్థితి అయితే జిల్లాలో కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ నరసింహరావుతో ఉపేందర్, raj news, ఖమ్మం.